Audio Jungle. Audio Jungle.
Recent మన జగ్గయ్యపేట పరిధిలో ఒక నేరం జరిగింది. కుంభమేళాకి సతీ సమేతంగా ఒక డాక్యుమెంట్ రైటర్ గారు ఇంటికి తాళాలు వేసుకొని చాలా పకడ్బందీగా అతను సీసీ కెమెరాలోని సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ చేసుకొని వెళ్ళారు. అయినప్పటికీ అది బ్రేక్ చేసి సీసీ కెమెరాలు కూడా బయట ఇంట్లో బిగించినవన్నీ డిస్టర్బ్ చేసి అక్కడ DVR కూడా దొంగిలించబడి ఇంత చాలా గట్టి నేరం జరిగింది. దానిపై మా సిపి గారు ఆదేశాల మేరకు ప్రస్తుతం మా సిపి గారు దీని మీద టెక్నాలజీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఆ టెక్నాలజీలో సీసీ కెమెరాస్ ఒకటి, క్లౌడ్ పెట్రోల్ అని మన డ్రోన్ కెమెరాస్ ఫ్లయింగ్ చేయడము, అలాగే నేరస్తులు కదలికపై CCTNS ద్వారా ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నేరం జరిగినా వెంటనే ఆ కేసు పర్టికులర్స్ తీసుకోవడం, అక్కడ ఆ ప్లేస్లో జరిగిన నేరం జరిగిన విధానము మన దగ్గర జరిగిన విధానాన్ని టాలీ చేసుకుంటూ పాత నేరస్తులపై కదలికలు, మనకి నేరస్థలంలో లభ్యమైన ఫింగర్ ప్రింట్స్, ఒక నేరస్తుడు నేరం చేసేటప్పుడు ఏదో ఒక ఎవిడెన్స్ వదులుతాడు, ఆ వదిలిందే ఫింగర్ ప్రింట్స్. దాన్ని చాలా సోఫిస్టికేటెడ్ మిషనరీ సాఫ్ట్వేర్తో మా సిపి గారు దాన్ని మాకందరికీ అందజేశారు. ఆల్ పోలీస్ స్టేషన్స్కి లైవ్ స్కానింగు అలాంటివన్నీ. దాంట్లో ఇది మేము అనాలిసిస్ చేసి డెవలప్ చేసి చెక్ చేస్తే అతను తెలంగాణకు సంబంధించిన ఒక నేరస్తుడు, పాత నేరస్తుడుగా మాకు గుర్తించబడింది. ఆ నేరస్తుడి గురించి సిఐ గారు 3 టీంలు ఫామ్ చేశారు. మన వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ రాజు గారు, ఇద్దరు ఎస్ఐలు వాళ్ళ టీములతోని తెలంగాణ చాలా పోలీస్ స్టేషన్ ఇవన్నీ తిరిగారు. ఈ సోఫారు అతను 32 అఫెన్సెస్ కమిట్ చేశాడు. Either Telangana, Andhra, Kerala also. కేరళలో కూడా అక్కడ నేరాలు చేశాడు ఆయన. అలాగా ఇతను 32 కేసెస్లో ప్రాపర్టీ కేసెస్ ఓన్లీ వీటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇతను పట్టుకోవడానికి మేము గాలింపు చర్య చేపట్టాము. ఇద్దరు ఎస్ఐలు అక్కడే ఓ 10-15 రోజులు అక్కడే క్యాంప్ చేసి డైలీ అక్కడ లోకల్ పోలీసుతోని వాళ్ళతో వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం, మన దగ్గర ఉన్న సమాచారాన్ని షేర్ చేసుకుంటూ, టాలీ చేసుకుంటూ చాలా తిరిగాం.
అలా ఆ ప్రింట్అవుట్ మన నాగరాజ్ ఇచ్చినప్పుడు చెప్పాం గుర్తు రిజిస్టర్ కూడా పట్టుకెళ్ళమని.